నారా చంద్రబాబు నాయుడు అనే నేను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సూపర్ సిక్స్
యువతకి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు.
ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేయబోతున్నాం.
ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు.
ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం.
సంవత్సరానికి మూడు సిలిండర్లు.
ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం, పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది.
అన్ని చేయాలనే ఆశ ఉంది, కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది.
జీతాలు పెంచుతామన్నారండి ఇరవై ఆరు వేలు. కనీస వేతనమైన ఇవ్వాలి కదండి, గౌరవ వేతనం ఎందుకు కనీస వేతనం.
ఉచిత ఇసుక విధానం మీద అదొక శాపంగా మారింది అధ్యక్ష.
ఇసుక ఫ్రీగా ఎంతో ఆవేశం ఎందుకు? పేపర్లతో టీవీలో చూపిస్తారు అంత మటుకే, ఇక్కడ లేదు.
ఈ రోజు గోవులు చనిపోతుంటే దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు ప్రభుత్వం.
మా వల్ల అయితే కాదు, అయినా ఎట్టోడు వచ్చాడు అన్న సంగతి తెలిసినట్టయితే అసలు మేము వేసేవాళ్ళం కూడా కాదు.
ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ చేస్తున్న పనుల వల్ల ఈ రాష్ట్ర ఇమేజ్ దెబ్బతినటం వల్ల ఈరోజు దావోస్లో పారిశ్రామికవేత్తలు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మనకి ఎంఓఈ చేయకపోవడం చాలా బాధాకరం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కొన్ని లక్షల కోట్ల మంది మీ జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాసిపోయి ఏం చేయాలో అర్థం కాక భూతద్దాలు పెట్టుకొని సొమ్మసిల్లిపోయి శ్వాస వచ్చి పడిపోయేటువంటి స్టేజ్లో ఉన్నారు. మీ యొక్క జాబ్ క్యాలెండర్ ఏమైందో తెలియజేయండి అయ్యా.
ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు. ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తా ఉన్నారు.
దేవుడా రక్షించు నా రాష్ట్రాన్ని పచ్చ మూకల నుంచి, పచ్చ రౌడీల నుంచి.
నిజంగానే ఒకసారి మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి, ఒకసారి ఏం పాపం చేశాడు నా పిల్లోని, ఎందుకు కొట్టారు? రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను విరగొడతా ఉన్నారు, పగల కొడతా ఉన్నారు. ఇవన్నీ ఏదైతే చేస్తా ఉన్నారో ఇవన్నీ కూడా శిశుపాలుని పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి. ప్రజాస్వామ్యంలో ఏదైనా కూడా ప్రజలకు మంచి చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి ఫలాని మంచి చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితులు ఉండాలి తప్పనిచ్చి ఈ మాదిరిగా దౌర్జన్యాలు చేసి, ఈ మాదిరిగా అన్యాయమైన కేసులు బిగించి, ఈ మాదిరిగా ఆస్తులు ధ్వంసం చేసి, ఈ మాదిరిగా ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేస్తూ రాజకీయాలు చేస్తే మాత్రం అది ఏ రోజు కూడా నిలబడే రాజకీయం కాదు.
వారానికి మూడు రోజులు పని దొరకట్లేదండి, కష్టంగా ఉంటుంది. ఎలా బతకాలి మేము?
పొగాకు రేట్ లేదు, వడ్లకు రేట్ లేదు, మిరపకాయకి రేట్ లేదు. వాళ్ళు నూటికి ఇరవై శాతం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ మధ్య కాలంలో, ఈ పది నెలల కాలంలో జేఎస్డబ్ల్యూ అనే సంస్థ, జిందాల్ జేఎస్డబ్ల్యూ అనే సంస్థ ఆవిడ తగిలిస్తే వాళ్ళు వెళ్ళి మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయలతో వచ్చి వాళ్ళు ఎంఓయూ చేసుకున్న దశ ఈ పది నెలల కాలంలో మూడు లక్షల కోట్లతో.
మరి ఈ విధంగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా.
ఆయన ఎలక్షన్ ముందు ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి పద్దెనిమిది పదిహేను వందల రూపాయలు చొప్పున వేస్తానని చెప్పి ఇప్పుడు ఏది నెరవేర్చలేదు. అమ్మ ఒడి కూడా ఇప్పుడు వరకు అసలు దాన్ని ఊసేయలేదు. ఉచిత బస్సు అన్నారు ఆడోళ్ళకి. ఆరోగ్యశ్రీ ఓ సామాన్యుడికి ఇరవై లక్షలు ఉండేది, ఐదు లక్షల రూపాయలు కుదించేశారు.
గత ప్రభుత్వంలో మాకు కరెంటు బిల్లు ఆరు వందలు ఏడు వందలు వచ్చేదండి. ఈ ప్రభుత్వంలో మాకు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు వస్తుందండి. బాగా పెంచారండి. కావాలంటే చూడండి మీరే ఒకసారి యూనిట్కి ఎలా పెంచారు.
ఎంత ఘోరంగా వస్తున్నాయంటే అంత ఘోరంగా వస్తున్నాయి కరెంటు బిల్లు.
కరెంటు బిల్లులు కట్టమంటారా, ఇల్లు అమ్ముకొని పోమంటారా?
మేము వాడింది తక్కువ, వచ్చే కరెంటు బిల్లు ఎక్కువ.
ఏ సంపద సృష్టిస్తానంటే ఈ విధంగా పేదవాడి మీద, సామాన్యుడి మీద భారం, నడ్డి ఇరిచే భారం వేసి ఇదండి సంపద సృష్టించడం మీరు.
మరి ఈ రకంగా ఇంత దారుణంగా పరిపాలన ఉండిద్దని చెప్పి కల్లో కూడా ఊహించ
అదే జగన్ పరిపాలనలో ఉంటే ఈ రోడ్ల మీదకి ఏ రోజు రాలేదు సార్.
ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తూ వైఎస్ జగన్ అనే నేను ముఖ్యమంత్రి పదవిని స్వీకరిస్తున్నాను. ప్రజలకు పక్కాగా రావాల్సిన వేవి కూడా.
మేలు చేశారండి నాకైతే.
ఓ ఊపిరి మొత్తం ఉప్పెనలా పొంగిందా?
మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది.
నీ పయనం మళ్ళీ కొత్తగా మొదలైందా?
చిన్న ఎదలు మర్చిపోయేవాడిని.
ఇన్నాళ్ళు ఆకాశం ఆపేసిందా?
కరోనా టైంలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చిందండి. మూడు పూటలు శుభ్రంగా తిన్నామండి. ఇప్పుడు ఐదు నెలలు అయిందండి. ఓ పూట ఉంటే పూట ఉండలేదండి.
ఈరోజు అమ్మఒడి ఆ నాడు నేడు స్కూల్లో మనం మేము ఇప్పుడు నాకు నలభై సంవత్సరాలు, నేను పుట్టినప్పటి నుంచి కూడా యూనిఫామ్ వేసుకొని ఆ పరిశుభ్రంగా పిల్లలు స్కూల్కి వెళ్ళిన రోజు జగన్ జగన్ గవర్నమెంట్లో మాత్రం ఆ పేద కుటుంబంలో పిల్లలు కూడా పరిశుభ్రంగా షూ వేసుకొని, టై చేసుకొని, టై కట్టుకొని, ఇన్సర్ట్ టక్ చేసిపోయినారంటే ఒక జగన్ గవర్నమెంట్. ఒక రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజా సంక్షేమం కోరుకున్న వాళ్ళే కానీ వాళ్ళు పెట్టిన పథకాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి అంతే.
June fourth betrayal day. Chandrababu Naidu చేసిన మోసాలను నిలదీస్తూ, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఏమయ్యాయని ప్రశ్నిస్తూ, రెడ్ బుక్ రాజ్యాంగంతో చేస్తున్న అరాచక అన్యాయాలపైన గలమెత్తుతూ, ప్రజలతో కలిసి ప్రజల కోసం సామాజికవేత్తలను, యువకులను, రైతులను, మహిళలను, నిరుద్యోగులను అందరినీ కూడా మమేకం చేస్తూ కలెక్టర్లకు డిమాండ్ పత్రం ఇస్తూ నిరసన తెలిపే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.